ప్రమోషన్లు కానీ ఎటువంటి అవకాశం మాకు కల్పించట్లేదు ఇప్పుడు ఏమవుతుందంటే సిస్టేట్ జీవో ప్రకారం అపాయింట్మెంట్ అయిన వాళ్ళు మా వాళ్ళు కూడా చాలా మంది కిందనే పనిచేస్తున్నారు వాళ్ళకి అప్పుడు అవకాశం కల్పించారు ఇప్పుడు మాత్రం రెండు వేల ఇరవై రెండు వేల పదకొండు అప్పటి నుండి ఏమవుతుందంటే ఏజెన్సీకి కంపల్సరిగా మీరు వెళ్ళి చేయాలి అనేసి చెప్పడం వల్లనే ఏజెన్సీకి మేము రామండి అంటే వాళ్ళ చేత అన్విల్ అన్విల్లింగ్ అనేసి లెటర్లు డ్రాయింగ్ చేసుకొని ప్లేన్ వాళ్ళు ప్లేన్లోనే ఉంచేసి ఏజెన్సీ వాళ్ళకి ఏజెన్సీలో ఉంచేస్తున్నారు కాబట్టి ఇది డివైడ్ చే అప్పటి నుండి మాకు అన్యాయం జరుగుతుంది అప్పటి నుండి డివైడ్ చేసేస్తున్నారు ఎందుకంటే వాళ్ళు ఏజెన్సీకి రాబడతారు అనే ఉద్దేశంతో ఈ సిక్స్టీ ఎయిట్ జివోనే పెట్టుకొని అడ్డం పెట్టుకొని వాళ్ళందరూ కిందనే ఉండిపోతున్నారు మరి అలాంటప్పుడు మేము ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసుకొని ఏజెన్సీలోనే ఇంతకాలం సర్వీస్ మీరు ఇక్కడ ఏజెన్సీలోనే ఉండాలి అనేసి అంటే మాకు మాకు గైడ్ లైన్స్ చూపెట్టమని మాకు గైడ్ లైన్స్ చూపెట్టమని అండి మేము ఎందుకంటే సిక్స్టీ ఎయిట్ జీవోలోనే మీరు అపాయింట్మెంట్ అయ్యారు మీరు కిందకు వీల్లేదు అనేసి అంటున్నారు జోనల్లో కలపట్లేదు ప్రమోషన్కి ఎలిజిబుల్ లేదు అంటున్నారు మరి ఏ విధంగా మాకు ప్రమోషన్లు వస్తాయి చెప్పండి అంటే ఏజెన్సీ వాళ్ళు ఏజెన్సీలోనే ఉండిపోవాలి కింద వాళ్ళు కింద వాళ్ళు ఉండిపోవాలి ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లా వాళ్ళు అంటే జోనల్ పోస్ట్ మేము జోనల్ కేడర్కి మేము ఏ విధంగా వస్తాము జోనల్లో ఏ విధంగా మేము యాడ్ అవుతాం మాకు ప్రమోషన్లు ఏ విధంగా వస్తాయి మాకు మాకు అలాగ వేరుగా చూసినట్లయితే ఓన్లీ ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళకి వెయిట్ చేస్తున్నారు శ్రీకాకుళం కానీ మయన్ జిల్లా కానీ విజయనగరం జిల్లా కానీ ఇవన్నీ జోనల్లో కలుపుతున్నారు వాళ్ళకి ప్రమోషన్లు వస్తున్నాయి ఓన్లీ ఏఎస్ఆర్ జిల్లా వాళ్ళకి విడిగా కౌన్సిలింగ్ జరిపించడం వల్లనే వీళ్ళు కౌన్సిలింగ్లో ప్రమోషన్లు యాడ్ అవ్వట్లేదు మరి వీళ్ళకి ఏ విధంగా ప్రమోషన్లు వస్తాయండి అందుగురించే మేము ఈ విషయంలో మాత్రం మేము ఖండిస్తున్నాం డిస్టిక్ లెవెల్లోని కౌన్సిలింగ్ జరిపించాలంటే అది మేము కౌన్సిలింగ్కి మేము సూపర్వైజర్లు కానీ స్టాఫ్ నర్సులు కానీ మేము అటెండ్ అవడానికి మేము ఎవ్వరూ లో లేము మాకు జరిపిస్తే జోన్ వైజ్ మూడు జిల్లాలు కలిపి జనరల్లో యాడ్ చేసి కౌన్సిలింగ్ జరిపిస్తే మేము కౌన్సిలింగ్కి అటెండ్ అవుతాము లేకపోతే మేము సేమ్ ప్లేస్లో మేము న్యాయ పోరాటం చేస్తాం మాకు మాకు కావాల్సిన న్యాయం జరిగేంత వరకు మేము